జరిగిన విషయం అందరికీ తెలిసిందే. సో ఒక చిన్న ఫ్యామిలీస్ మధ్య జరిగిన ఒక చిన్న ఇష్యూని మతాల మధ్య ఘర్షణలాగా మార్చడం జరిగింది. కొంతమంది వాళ్ళ పొలిటికల్ ఆస్పిరేషన్స్ కోసం ఇదంతా చేయడం జరిగింది. దీని మీద మేము ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము. ఇప్పటికి అరెస్టులు కూడా చేశాం కొన్ని. మొత్తం 7 కేసులు పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడైతే దాడులు చేశారో ప్రతి చోట ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తూనే ఉన్నాము. వీళ్ళందరి మీద తగిన చర్యలు తీసుకుంటాము. కానీ ప్రస్తుతం మాకున్న first priority law and ఆర్డర్ని రిస్టోర్ చేయడం, అదే పనిలో ఉన్నాము. ఈ 144 సెక్షన్ లిఫ్ట్ చేసే దాని గురించి మేము మానిటర్ చేస్తున్నాము. నిన్న కూడా లోకల్ వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే చాలా బాధాకరం. ఇంత నిన్న మీటింగ్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మతాల మధ్య ఘర్షణలు జరగాలి అని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమాత్రం సబబు కాదు. ఎవరైనా సరే ఇట్లాంటి వాటికి పాల్పడి మతాల మధ్య ఘర్షణలు రెచ్చగొట్టేలా చేసినా, దీనికి మతాల మధ్య ఘర్షణలు వచ్చేలా స్లోగన్స్ రైజ్ చేసినా చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటాము. ఈరోజు పీస్ కమిటీ మీటింగ్లో కూడా ఉన్న మేము అన్ని లీగల్ ఆప్షన్స్ కూడా చెప్పాము. ఇది అందరికీ రీచ్ అయ్యేలా ఉండాలని ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు కూడా మానిటర్ చేస్తుంటాము. అందరూ పీస్కి అగ్రి అయ్యి ఎటువంటి గొడవలు లేకుండా ఉంటారని అండ్ సోషల్ మీడియాలో ఎటువంటి అసత్య ప్రసారాలు చేయకుండా ఉంటారని నమ్ముతున్నాము. ఏదైనా జరగకుండా ఉన్న ఎడల ఈ 144 సెక్షన్ ఇమీడియట్గా లిఫ్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ లా అండ్ ఆర్డర్ కంటే అతీతం ఏది కాదనే ఉద్దేశంతోనే 144 సెక్షన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ రోజు రాత్రి, రేపు కూడా మొత్తం మానిటర్ చేసేసి దానికి తగినట్లు మేము స్టెప్ తీసుకుంటాము. అలానే ఇమీడియట్గా మనకి వినాయక చవితి ఉంది. ఈ పూజ చాలా ప్రశాంత వాతావరణంలో జరగాలి. అండ్ ఈ రెండు కమ్యూనిటీస్ మధ్య కూడా ఫ్రెండ్లీ నేచర్ ఉందని ప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో మేము దీన్ని ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగింది. నేను మరియు కలెక్టర్ సార్ ఇక్కడే ఉండి ఏదైతే సరే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో వాటినన్నింటినీ కూడా పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో జరిగేలా చూసుకుంటాం. సో మా తరపు నుంచి చెప్పేది, ఎవరు ఎటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా ఊరుకునేది లేదు. పీస్ కమిటీ మీటింగ్ ఆల్రెడీ జరిగింది. రెండు కమ్యూనిటీస్కి వెళ్లాల్సిన మెసేజ్ కూడా ఆల్రెడీ వెళ్ళింది. సో అందరూ పీస్ఫుల్గా ఉంటే అందరికీ ప్రయోజనం. లేని పరిస్థితుల్లో చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్గా మాట్లాడాము. సో ఎవరు చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో దయచేసి పాల్గొనవద్దు, సోషల్ మీడియాలో నమ్మద్దు. అండ్ మాబులో కలిసినప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎవరైతే బిహేవ్ చేశారో ఆ రోజు అలా అన్ని రకాల వీడియోలు మా దగ్గర ఉన్నాయి. ఎవరు ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ప్రజలకి శాంతి భద్రతల దృష్ట్యా భంగం కలిగించారు, రాళ్ళు విసిరారు, కర్రలు తీసుకొని తిరిగారు. ప్రతి ఒక్కరు మేము మానిటర్ చేయడం జరుగుతుంది. ఎవరి మీదైతే సరే ఎక్కువ కేసులు ఉన్నాయో వాళ్ళని పీడీ యాక్ట్ కింద 1 ఇయర్ జైలు శిక్ష విధించేలా చేస్తాము. ఎవరైతే సరే ఇక్కడ లా అండ్ ఆర్డర్ వైలేషన్స్ చేస్తారో వీళ్ళని ఎక్స్టర్న్మెంట్, ఇక్కడి నుంచి ప్రాంత బహిష్కరణ కూడా చేస్తాం. ఇది అందరి ముందు చెప్పడం జరుగుతుంది. సో ఎటువంటి ఈ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దు. సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రసారాలు నమ్మద్దు. అందరూ భాయి భాయి అనే నేచర్తో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.